చతిస్గడ్లో మరో భీకర ఎన్కౌంటర్, మావోయిస్టుల అధినేత మృతి. ఓకే. చతిస్గడ్లో దండకారణ్యంలో మరోసారి కాల్పుల మోత మోగింది. బీజాపూర్లోని సరిహద్దులో మావోయిస్టులు సంచరిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం మేరకు దంతెవాడ పోలీసులు ఇవాళ తెల్లవారుజామున ఆసక్తికరమైన స్పెషల్ ఆపరేషన్ జరిగింది. స్పెషల్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ వారికి మావోయిస్టులు తారసపడడం ఒకసారి పోలీసులు ఫైరింగ్ ఓపెన్ చేయడంలో దీంతో ఇరు పక్షాల మధ్య గంటసేపు భీకర ఎదురు కాల్పులు జరగడం జరిగింది. పేలిన గ్యాస్ సిలిండర్ స్టాండ్లో ఏడుగురు సజీవ దహనం. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టుల మహిళా అధినేత దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలట రేణుక అలియాస్ సరస్వతి తీవ్ర బుల్లెట్ల గాయాలతో ప్రాణాలు కోల్పోయడం సెకండ్లో ప్రాణాలు కోల్పోయింది. రేణుకా కద్రి వరంగల్ జిల్లా కడివే గ్రామంగా ఆమె 35 ఏళ్ల క్రితం మావోయిస్టు పార్టీలోకి వెళ్లడం జరిగింది తెలిసింది. ఈ మేరకు ఎన్కౌంటర్ జరిగిన స్థలంలో దంతెవాడ పోలీసు రేణుక మృతదేహాన్ని పాటు రైఫిల్, మందుగుండ్లు సామాగ్రి, బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. దంతెవాడ ఎస్ఐ గౌరవ రాయ్ పోలీసు వెల్లడించింది. వెనుకబడిన కులాల ఆకాంక్షతో పేలిన గ్యాస్ సిలిండర్ సెకండ్లోనే ఏడుగురు సజీవ దహనం. పేరుకే స్మార్ట్ సిటీ కాలుష్యంలో కోర్లో కరీంనగర్. పండుగ పూట కోచింగ్ సెంటర్ ఓపెన్. నిందితులను పట్టించుకోని విజ్ఞానం. పేలిన గ్యాస్ సిలిండర్ సెకండ్లోనే ఏడుగురు సజీవ దహనం. పేరుకే స్మార్ట్ సిటీ కాలుష్యంలో కోర్లో కరీంనగర్. కోచింగ్ సెంటర్లో ఓపెన్ పండుగ పూట నిందితులను విజ్ఞానం. ఏఆర్ఐ క్రమబద్ధీకరణలో గందరగోళం. అదనపు కలెక్టర్ వద్ద ధరణి దరఖాస్తులు పెండింగ్. టీజీ ఫారెస్ట్ వైల్డ్ లైఫ్లో తెలంగాణ వెల్లడించిన సర్వే ఆఫ్ ఇండియా. సామాన్యులకు గుడ్ న్యూస్. తగ్గుతున్న గ్యాస్ ధరలు ఎంతుట. ప్రైవేట్ దోపిడీ అక్రమ ఇయర్ చర్యలో తల్లిదండ్రులు టెన్షన్. రైతులకు నమ్మించి మోసం చేసిన మిర్చి వ్యాపారాలు. ఐపీఎల్ 2025 నేడు లక్నో వర్సెస్ పంజాబ్ మ్యాచ్. హరహర వీరమల్లు నుంచి ఉగాది స్పెషల్ పోస్టర్లు ఆకట్టుకుంటున్న పవర్ స్టార్. మహిళా నోట్ల వేసి మద్యం మంచి మద్యం తాగుతూ రాత్రి అత్యాచారం. చతిస్గడ్లో మరో భీకర ఎన్కౌంటర్, మావోయిస్టు అధినేత మృతి. ముందు పవన్ కళ్యాణ్, ఆ తర్వాత అల్లు అర్జున్, అసలు జాబితా ఇదే.